అలాస్కాలో శుక్రవారం జరిగిన అత్యున్నత స్థాయి సమావేశంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశపడ్డ వారికి నిరాశ మిగిలింది. అయితే ఇరువురు నాయకులు మాత్రం చర్చల్లో పురోగతి కనిపించిందని, ఉక్రెయిన్ యుద్ధంలో శాంతి స్థాపన కొన్ని అడుగులు పడ్డాయని అంగీకరించారు. అయితే కాల్పుల ఒప్పందంపై అంగీకారం కుదరలేదు. తదుపరి చర్చలు మాత్రం మాస్కోకు పెద్దన్న ట్రంప్కు అయితే ఆహ్వానం అందించింది. మొత్తానికి చర్చల సారాంశం ఏంటంటే జవాబుల కంటే కూడా కొత్తగా మరిన్ని ప్రశ్నలు పుట్టుకొచ్చాయి. వివరాలేంటో చూద్దాం.
అలస్కాలో శుక్రవారం నాడు జరిగిన చర్చలు విఫలమయ్యాయని చెప్పక తప్పదు. ఇద్దరు నాయకులు మైకులు ముందుకొచ్చి ప్రపంచ దేశాలను మభ్యపెట్టడానికి చర్చల్లో ఏదో పురోగతి కనిపించింది, శాంతి యత్నాలకు ముందడుగు పడిందని ఏవేవో కహానీలు చెబుతున్నా 3 గంటల పాటు జరిగిన చర్చల్లో పెద్దగా పురోగతి లేదు. తదుపరి చర్చలు మాస్కోలో జరగనున్నాయని మాత్రం చెబుతున్నారు. ఇక అలస్కా ఎయిర్పోర్ట్లో పుతిన్కు ట్రంప్ రెడ్ కార్పెట్ స్వాగతం పలికారు. దీంతో ఇప్పటి వరకు ఎక్కడో మారుమూల ఎవరికీ కనిపించని పుతిన్ తిరిగి వరల్డ్ స్టేజీపై యాక్టివ్ అయ్యారు. పుతిన్ రెడ్ కార్పెట్పై ఠీవీగా తన స్టైల్లో నడుచుకుంటూ వచ్చాడు. ట్రంప్ క్లాప్స్ కొట్టాడు. ఇద్దరు నాయకులు షేక్ ఇచ్చుకున్నారు, నవ్వుకున్నారు. ఒకే కారులో కూర్చుని సమావేశానికి వచ్చారు. ఇక షో మొత్తం పుతిన్ నడిపించినట్టు కనిపించింది. మరోపక్క పాశ్చాత్య దేశాలు ట్రంప్ను చూసి ఆగ్రహంతో రగిలిపోయి ఉంటాయి. ఎందుకంటే 2022 నుంచి ఉక్రెయిన్పై పూర్తి స్థాయిలో యుద్ధం ప్రకటించినప్పటి నుంచి దాదాపు వెస్ట్రన్ కంట్రీస్ ఆయనను దూరం పెట్టాయి. ఇక పుతిన్ను పలుకరించేవారే లేకుండా పోయారు. పరిమిత స్థాయిలో మాత్రమే ఆయనకు మిత్రులయ్యారు. ఉత్తర కొరియా, బెలారస్ తప్పించి పుతిన్ను పెద్దగా ఆదుకునేవారు లేకుండా పోయారు. ఇక వాస్తవానికి చూస్తే అలస్కా సమ్మిట్లో మాత్రం ఫస్ట్ రౌండ్లో పుతిన్ విజయం సాధించినట్లు అయ్యింది. అమెరికా గడ్డపై పుతిన్కు అపూర్వ స్వాగతం పలకడంతో పాటు రష్యాకు కొత్త భాగస్వామితో పాటు కొత్త మిత్రుడు లభించినట్టయింది. ఇక్కడ మరో అంశం గమనించాలి. ట్రంప్ కారును పక్కన పెట్టి పుతిన్ మాస్కో నంబర్ ప్లేట్ కలిగిన రష్యా ప్రెసిడెన్షియల్ కారులో ట్రంప్ను తన వెంట సభాస్థలికి తీసుకువెళ్లాడు. ఇద్దరు నాయకులు కారు వెనుక సీట్లో కూర్చుని చిరునవ్వులు నవ్వుకుంటూ వెళ్లిపోయారు. ఇక మీడియా సమావేశంలో గత 25 సంవత్సరంలో ఎన్నడూ ఎదుర్కొని అత్యంత కఠిన ప్రశ్నలు పుతిన్ ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే మీడియా మొత్తాన్ని ఆయన తన కంట్రోల్లో ఉంచుకున్నాడు. ఉక్రెయిన్తో యుద్ధం మొదలైన తర్వాత జర్నలిస్టులకు వచ్చే స్వేచ్ఛను పూర్తిగా అణగదొక్కాడు. దీని స్థానంలో ప్రభుత్వం అభూత కల్పనలను మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేయించుకున్నాడు. ఇక అలస్కాలో దిగిన వెంటనే ఒక జర్నలిస్టు పుతిన్ ఉద్దేశించి సామాన్య పౌరులను చంపడం మానవత అని గట్టిగా అరిచాడు. ఒకవేళ పుతిన్ గుండెకు ఆ ప్రశ్న తగిలి ఉంటే ఆయన నిలబడి సమాధానం చెప్పేవాడు. అయితే పుతిన్ మాత్రం అవేమీ పట్టించుకోకుండా చేతులు దులుపుకుంటూ నేరుగా వెళ్లిపోయాడు. ఇక మీడియా సమావేశం తర్వాత ఫోటో సెషన్ సందర్భంగా రిపోర్టర్ పుతిన్ ఉద్దేశించి రష్యనే భాషలోనే ఒక ప్రశ్న అడిగాడు. ఇక ప్రశ్న విషయానికొస్తే తర్వాత జరిగే త్రిపక్ష సమావేశంలో జెలెన్స్కీతో ఎక్కడ సమావేశం అవుతారని ప్రశ్నించాడు. పుతిన్ నుంచి ఎలాంటి స్పందన లేదు, కేవలం ఒక చిరునవ్వు తప్పించి. మొత్తానికి పుతిన్ పరిస్థితి చూస్తుంటే అటు ట్రంప్ నుంచి యూరోపియన్ యూనియన్ నాయకులను తేలికగా తీసుకుంటున్నాడు. ఇక జెలెన్స్కీని మాత్రం ఘోరంగా ఓ బచ్చాగాడన్నట్లు ట్రీట్ చేస్తున్నాడు. అత్యంత ప్రాధాన్యం కలిగిన అలాస్కా సమ్మిట్ కోసం గ్లోబల్ మీడియా అంతా ఈవెంట్ కవర్ చేయడానికి వచ్చింది. సంప్రదాయం ప్రకారం సమావేశం జరిగిన తర్వాత ఇద్దరు నాయకులు మీడియా సమావేశంలో జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతారని అంతా ఆశించారు. అయితే ఇద్దరు నాయకులు మాత్రం కేవలం ప్రకటనలు విడుదల చేసి రిపోర్టర్లు అడిగిన ప్రశ్నలకు ఎలాంటి సమాధానం ఇవ్వకుండానే వెళ్లిపోయారు. వాస్తవానికి పుతిన్ ముందు మాట్లాడాలి. అతను మాత్రం అన్నీ పక్కన పెట్టి వాస్తవాలు మాట్లాడకుండా రష్యా, అమెరికా రెండు ఇరుగు పొరుగు దేశాలు కాబట్టి పరస్పరం గౌరవించుకోవాలని సూచించారు. అలాస్కా ఒకప్పుడు రష్యా భూభాగంలో ఉండేదని చెప్పుకొచ్చారు. పుతిన్ మాట్లాడుతుంటే ట్రంప్ స్కూలు పిల్లాడిలా నిశ్శబ్దంగా నిలుచునిపోయాడు. కొన్ని నిమిషాల తర్వాత మాత్రమే పుతిన్ ఉక్రెయిన్ పరిస్థితి గురించి మాట్లాడారు. ఒప్పందం కుదుర్చుకోవడానికి ముందు ప్రస్తుతం పరిస్థితులు ఇంతవరకు రావడానికి గల కారణాలేంటో తెలుసుకోవాలన్నారు పుతిన్. ఇక అలస్కాలో జరుగుతున్న పరిణామాలను చూసిన తర్వాత కీవ్ గుండెల్లో రైళ్లు పరిగెత్తి ఉండవచ్చు. ఎందుకంటే యుద్ధం మొదలైనప్పటి నుంచి పుతిన్ కాల్పుల ఒప్పందానికి అలవికాని డిమాండ్లను తెరపైకి తెచ్చాడు. ఇక పుతిన్ డిమాండ్ల విషయానికొస్తే ఉక్రెయిన్లోని క్రిమియా, డొనెస్క్, లుహాన్స్క్, జపోరిజియా, ఖైర్సన్లను రష్యాలో విలీనానికి అంగీకరించాలని, అలాగే ఉక్రెయిన్ను డీమిలిటరైజ్కు అంగీకరించాలని, న్యూట్రల్గా ఉండాలని, విదేశీ మిలిటరీ సాయం తీసుకోరాదని, కొత్తగా ఎన్నికలు నిర్వహించాలనేది పుతిన్ డిమాండ్ కాగా దీన్ని కీవ్ నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. అయితే ఇక్కడ గమనించాల్సింది గత 3 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న యుద్ధంలో గాజా మాదిరిగా ఉక్రెయిన్ కూడా పూర్తిగా ధ్వంసమైపోయింది. దేశంలోని మిలియన్ల కొద్దీ ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పొరుగు దేశాలతో పాటు ప్రపంచంలోని పలు దేశాలకు వలస వెళ్లారు. పరిస్థితులు చక్కబడితే తిరిగి మాతృదేశానికి రావాలని చూస్తున్నారు. అయినా మాస్కో మాత్రం ఎక్కడా డీలా పడకుండా నిబ్బరంగా ఉంది.
మొత్తానికి అలాస్కా సమ్మిట్లో ఎలాంటి డీల్ కుదరలేదని దాదాపు అక్కడున్న వారందరికీ అర్థమైపోయింది. ఇక మీడియా సమావేశం జరుగుతున్న ప్రాంతంలో మాట్లాడడానికి ట్రంప్ వంతు వచ్చింది. అయితే పెద్దన్న ట్రంప్ మాత్రం కనీసం ఉక్రెయిన్ పేరు కానీ కాల్పుల ఒప్పందం గురించి కానీ ఒక్కసారి కూడా ప్రస్తావించకపోవడం గమనార్హం. దీనికి బదులుగా ట్రంప్ యుద్ధంలో ప్రతి వారం 5, 6, 7 వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. దీన్ని పుతిన్కు కూడా అంగీకరించారు. రక్తపాతం నివారిస్తానని అంగీకరించాడని ట్రంప్ చెప్పుకొచ్చాడు. ఎప్పుడూ గలగలా మాట్లాడే ట్రంప్ ఈసారి మాత్రం పుతిన్ ముందు మాట పెగల్లేదు. ఆయన ప్రకటనలు పుతిన్ ముందు వెలవెలపోయాయి. ఏదో నామకే వాస్తే అన్నట్లు చర్చల్లో పురోగతి జరిగింది, మంచి ఫలితాలు సాధించామని చెప్పుకొచ్చారు. ట్రంప్ కూడా తన మనసులో ఎక్కడో పుతిన్ తనను బీట్ చేశాడని మాత్రం తప్పకుండా అనుకుని ఉండొచ్చు. చర్చల వివరాలను కూడా వివరించలేకపోయాడు. అతిపెద్ద ఒప్పందాల గురించి పెదవి విప్పలేదు. ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీతో ట్రైలేటరల్ మీటింగ్ గురించి అస్సలు ప్రస్తావించలేదు. ఇక ట్రంప్ మన మోదీపై ఒంటికాలు మీద లేస్తూ ఉంటాడు. అదే పుతిన్తో డీల్ చేయాలంటే వణికిపోతున్నాడు. అలస్కాలో ఒప్పందం కుదరకపోతే మాస్కోపై టారిఫ్ బాదుతానని రంకెలు వేసిన ట్రంప్ ఆ ప్రస్తావనే తీసుకురాలేదు. ఇక ట్రంప్ చూస్తుండగానే పుతిన్ లేచి నెక్స్ట్ టైమ్ ఇన్ మాస్కో అంటూ లేచాడు. ఇక పుతిన్ ఎప్పుడో కానీ ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఈసారి మాత్రం ఇంగ్లీష్లో మాస్కోలో తదుపరి సమ్మిట్ అని ట్రంప్కు చెప్పాడు. మొత్తానికి ఉక్రెయిన్ శాంతి చర్చల పేరుతో యావత్ ప్రపంచం ఫోకస్ అంతా అలస్కా వైపు తిప్పుకోవడంలో ఇరువురు నాయకులు విజయం సాధించినా చర్చల విషయంలో విజయం సాధించలేకపోయారు. అయితే చర్చల క్రమంలో ఇప్పటి వరకు అమెరికా రష్యాకు ఉన్న శత్రుత్వం కాస్త తగ్గి ఇరువురు నాయకుల మధ్య మిత్రుత్వం పెరిగింది. ఇక చివరిగా పుతిన్ మాట్లాడుతూ ట్రంప్ తరచూ గొప్పగా చెప్పుకుని తాను అధికారంలో ఉండి ఉంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగేది కానే కాదనేవాడు. దానికి పుతిన్ కూడా అవును అని అంగీకరించాడు. ఇది ట్రంప్ కాస్త రిలీఫ్ ఇచ్చి ఉండొచ్చు. ట్రంప్ చర్చల్లో గ్రేట్ ప్రోగ్రెస్ అని గొప్పగా చెప్పుకున్నా అలాస్కా మీటింగ్ ఫ్లాప్ షోగా చెప్పుకోవాల్సిందే. ఇరువురు నాయకులు వచ్చిన దారిన వెళ్లిపోయారు. తర్వాత మీటింగ్ రష్యా గడ్డపై జరగనుంది, అతి త్వరలో జరగనుందన్నాడు ట్రంప్. అయితే ఇక్కడ గమనించాల్సింది పుతిన్ పూర్తి కాన్ఫిడెన్స్లో కనిపిస్తే ట్రంప్ మాత్రం డీలాగా కనిపించాడు. అయితే పుతిన్ ఎప్పుడో కానీ ఇంగ్లీష్లో మాట్లాడు. ట్రంప్ను ఉద్దేశించి మాట్లాడుతూ Putin next time in Moscow అని చెప్పేసి వెళ్ళిపోయాడు. దీనికి ట్రంప్ స్పందిస్తూ oh that's an interesting one అంటూ త్వరలోనే వస్తాను అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. మొత్తానికి షో మొత్తం పుతిన్ అనుకున్నట్టు జరిగింది. ట్రంప్ ప్రేక్షక పాత్ర వహించాడని చెప్పక తప్పదు. మరి పుతిన్ను చూసి ట్రంప్ ఎందుకు వణికిపోతున్నాడో అంతు చిక్కకుండా ఉంది. ట్రంప్ గడ్డలోకి వచ్చిన పుతిన్ చర్చల ద్వారా కాలరెగరేసుకుంటూ పోతే ట్రంప్ మాత్రం మైండ్ బ్లాంక్ అయ్యి దిమ్మ తిరిగి అలాగే చూస్తూ ఉండిపోయాడు. పూర్ ట్రంప్ అంటూ సానుభూతి తప్ప ఎవరూ చేయగలిగింది ఏమీ లేదు. Better luck next time mister president అంటూ అమెరికా ప్రజలు ట్రంప్ను చూసి ఖచ్చితంగా ముసిముసి నవ్వులు నవ్వుకునుంటారు పూర్ ఫెలో అని.